Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను మాట్లాడేది కొంచెం చాలా మందికి నచ్చుద్దో నచ్చదో తెలియదు. నచ్చితే మాత్రం ఫాలో కొట్టండి, నచ్చకపోతే కామెంట్ చేయండి ఎందుకు నచ్చలేదు. అండ్ ఈ విగ్రహం ఎందుకు చూపిస్తున్నానంటే ఇది మన suryanarayana sami విగ్రహం. ఈ విగ్రహానికి ఉన్న గుర్రాలకి తగ్గ కాలు ఇరిగిపోయినాయి, కొన్ని గుర్రాలు కూడా ఇరిగిపోయాయి. దాని గురించి ఏ ఒక్కరు అప్డేట్ ఇవ్వలేదు. నేనే ఎందుకు అప్డేట్ ఇస్తాను ఈ రోజు అంటారా? దగ్గర వన్ వీక్ టూ వీక్స్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను అనమాట. ఎవరు వీడియో అయినా పెడతారా దీని గురించి రీమోడల్ చేయండి అనేసి అంటే ఇప్పటివరకు ఒక్కరు కూడా పెట్టలేదు. నేను ఇంకొంచెం మాట్లాడుతాను చూడండి. రాజకీయ నాయకుల విగ్రహాలు అవి చాలా మంది పెడుతున్నారు. దగ్గర పది పదిహేను సంవత్సరాలు అయితే కాస్తున్నాయి అనమాట. ఇప్పుడు మన arasavali రథ radhasathami యాత్ర జరుగుతుంది. ఈ radhasathami యాత్ర టైంలో ఈ విగ్రహం ఇరుపని విగ్రహం చూపిస్తే ఎలా ఉంటుందో చెప్పండి ప్రజలకి. లేదు మారుస్తాం అనుకుంటే కడితే మాత్రం వేరే లెవెల్లో కట్టేయాలన్నమాట. మన శ్రీకాకుళానికి radhasathami స్టేట్ ఫెస్టివల్లో ఉన్న సూర్యనారాయణమూర్తి స్వామి విగ్రహం అంటే దద్దరిల్లిపోవాలి. అటువంటి విగ్రహం అయితే కట్టాలి అని అయితే నేనైతే అనుకుంటున్నాను. మీకైతే ఏంటనిపిస్తుందో కామెంట్ చేయండి. ఎందుకంటే బయట డిస్ట్రిక్ట్ నుంచి కూడా చాలా మంది భక్తులు వస్తారు. ఆ టైంలో ఈ ఇరిగిపోయిన విగ్రహం చూస్తే చాలా బాగోదు. అండ్ మీరు ఏమంటారో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ అయితే ఫాలో కొట్టండి.